విజయనగరం జిల్లా విజయనగరం ఉత్తరాంధ్ర జనాలకు ఎన్ ఇలవేల్పోయిన పైడితల్లి అమ్మవారు గురించి ఇప్పుడు ఈ వీడియో అండి. ఈవిడ క్రీస్తు శకం పదిహేడు వందల యాభై ఏడు నామ సంవత్సరం విజయదశమి నాడు వెళ్ళిన మంగళవారం నాడు విజయనగరంలో పెద్ద చెరువులో అమ్మవారి విగ్రహం ఒక పత్తివాడ అనే ఆయన కి దొరికారంట ఈ అమ్మవారు. అలా ఆ అమ్మవారిని తీసుకొచ్చి వనములో వెలిసిన దేవత అంట ప్రకృతి స్వరూపిణి పైడితల్లమ్మ. ఈ పైడితల్లమ్మ చరిత్ర విన్నా తెలుసుకున్నా ఎంతో పుణ్యఫలమని, ఆ తల్లిని మదిలో స్మరిస్తే కోర్కెలు కోరితే అవి తీరుతాయని అందరికీ ప్రగాఢ నమ్మకం. ఈ విజయనగరం జిల్లా అంతా పైడితల్లమ్మ అమ్మవారిని పెద్దమ్మ అని పిలుస్తారు. ఎందుకంటే ఈ ఆలయంలో పద్దెనిమిదవ శతాబ్దంలో నిర్మించబడిన పురాతనమైనది. ఈమె గజపతిరాజు వంశానికి చెందిన పైడిమాంబ దేవత మరియు ఆమె రాజు విజయరామరాజు సోదరి. పదిహేడు వందల యాభై ఆరులో జరిగిన బొబ్బిలి యుద్ధంలో ఆమె రాజుకు అండగా నిలిచిందని చెప్తారు. పైడితల్లి అమ్మవారి ఆలయం పద్దెనిమిదవ శతాబ్దంలో స్థాపించబడింది. గజపతి వంశానికి చెందిన పైడిమాంబ దేవత రాజు విజయరామరాజు సోదరిగా పరిగణించబడింది. పదిహేడు వందల యాభై ఆరులో జరిగిన బొబ్బిలి యుద్ధంలో రాజు విజయరామరాజుతో కలిసి అమ్మవారి అమ్మవారు నిలబడిందని నమ్ముతారు. అలా యుద్ధానికి వెళ్ళిన అన్నదమ్ముడు రాలేదని ఏం జరిగిందో తెలుసుకోకుండా నీటిలోని దూకి ఆవిడ ప్రాణత్యాగం చేసింది. మర్నాడు ఒక రైతుకు చెప్పింది, నేను పలానా బావిలో విగ్రహంగా వెలిచాను, తీసి పూజించండి అని. అంతేకాదు, ఈ అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు. ఈ అమ్మవారి పూజ చేసినప్పుడు ఒక ఊరిలో ఉన్న ఒక బారికతను ఆ మేకని కట్ చేసి అమ్మవారి గుడి ఎదురుగా వేసి మెడలో పేగులు వేసుకుని ఊరంతా తిరుగుతాడు. అమ్మవారి నిదర్శనం ఏమిటంటే ఆ బా ఊరు బారికి అతను ఊరు అంతా తిరిగి వచ్చే వరకు ఆ తల నరికిన మేక ప్రాణాలతోనే ఉంటుంది. అంటే ఇది ఎంతటి నిదర్శనమో చూడండి. ఊరు అంతా తిరిగి అతను అక్కడికొచ్చి ఆ తల దగ్గ ఆ పేగులు మెడలో నుండి తీసి అమ్మవారికి చెప్తాడు, నేను ఊరంతా తిరిగి వచ్చాను అని. అప్పటి వరకు ఆ నరికిన మేక తాలూకా ప్రాణాలు వదలకుండా అమ్మవారిని స్మరించుకుంటూ అలానే ఉంటుంది. అంతటి చక్కటి నిదర్శనమైన అమ్మవారు పైడితల్లమ్మ అమ్మవారు. ఈ పైడితల్లమ్మ అమ్మవారిని ఏం కోరుకుంటే అది తీరుతుందని ఆ విజయనగరం జిల్లావే కాదు, చుట్టుపక్కల జిల్లా వాళ్ళందరూ కూడా చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. కొలిచిన వారికి కొంగు బంగారమై, పిలిచిన వారికి పెన్నిదే, సన్నిహితులకు చింతామణిగా, నమ్మిన వారికి సొమ్ముగా అండగా నిలిచిన శ్రీ విజయనగరం పైడితల్లమ్మ అమ్మవారిని వారు నిత్యం కులదేవతగా పిలుస్తారు. అలా బావిలో దొరికిన ఆ విగ్రహాన్ని ఊరిలో చక్కగా గుడి గోపురం కట్టి ఆ గజపతి రాజుల వంశానికి చెందిన ఈవిడ్ని ఇప్పటికీ అలా నిత్యం పూజిస్తూనే ఉంటారు. విజయనగరం జిల్లా వాళ్ళందరికీ ఇలవేల్పు ఈమె.